నా హృదయపూర్వక నమస్కారాలు. నిన్న మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారు నిన్న కూకట్పల్లి నియోజకవర్గంలో పర్యటించారు. నిన్న కూకట్పల్లి నియోజకవర్గంలో పర్యటిస్తూ ఆయన అవాకులు చవాకులు మాట్లాడుతున్నాడు. ఈ హైదరాబాద్ నగరాన్ని బాగు చేయండి, హైడ్రాతో భయపెట్టొద్దు, అక్రమ కట్టడాలను కూల్చేస్తున్నారు, అక్రమ కట్టడాల పేరుతో సామాన్యుల్ని భయపెడుతున్నారు, అయ్యప్ప సొసైటీలో ముఖ్యమంత్రి గారి సోదరులు అరాచకం సృష్టిస్తున్నారు, ఇలాంటి పనికిమాలిన మాటలు, ఉపయోగం లేని మాటలు కేటీఆర్ గారిని ఒక్కరే ప్రశ్నిస్తున్నాం. మిత్రులారా, గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినప్పుడు ఇదే అయ్యప్ప సొసైటీలో వీళ్ళు జేసీబీలు పెట్టి కూలగొడతామని నాటకాలు ఆడి ఎందుకు కూలగొట్టలేదు, అక్కడ ఎందుకు ఆపారు? ఇప్పుడు నిన్న మాట్లాడుతున్నాడు, ప్రతి బిల్డింగ్కి ప్రతి స్లాబ్కి ముఖ్యమంత్రి సోదరులు గౌరవ తిరుపతి రెడ్డి గారికి వాటా పోతుంది, వాడెవడు, వాడు ఈడు ఈడు ఏది పడితే అది మాట్లాడుతున్నాడు. తిరుపతి రెడ్డి గారు ఎవరో మీకు తెలీదా? రెండు వేల తొమ్మిదిలో, రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పద్దెనిమిదిలో, రెండు వేల ఇరవై మూడులో కూడా కొడంగల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా రేవంత్ రెడ్డి గారి గెలుపులో బాధ్యత వహిస్తూ అక్కడ అభివృద్ధి పనుల్లో భాగస్వాములవుతూ ఉన్న వ్యక్తి. మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? ఆ భాష ఏంది? వాడెవడు? వాడికి ఏముంది? అరే ఏం మాట్లాడుతున్నావు కేటీఆర్? బుద్ధి ఉందా? తెలివి ఉందా? చదువుకున్నావా? ఈ రాష్ట్రంలో భాష పనికి మాలిన మాటలు, లుచ్చా మాటలు అన్నిటినీ మాట్లాడింది మీ నాయన ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు. అంతకుముందు ఇంత దరిద్రమైన భాష లేదు, ఇలాంటి మాటలు లేవు. ఏ రాజకీయ నాయకులు కూడా మాట్లాడాలంటే ఆచితూచి మాట్లాడేవాళ్ళు. అలాంటి మాటలు నేర్పి, అలాంటి మాటలు మాట్లాడి విలేకరుల సమావేశంలో భ్రష్టు పట్టించింది మీ నాయన మాజీ ముఖ్యమంత్రి. మళ్ళీ మేమేమనంటే మాటకు మాట సమాధానం చేసి మా ముఖ్యమంత్రి గారు భాష మార్చుకోమంటారు. అందుకే మా ముఖ్యమంత్రి గారు మొదటి నుంచి చెప్తున్నారు, పీసీసీ అధ్యక్షుడు హోదాలో కూడా అదే చెప్పాడు, ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపించే తత్వం నాది కాదు, మాటకు మాటే సమాధానం. మీరు ఒక్క మాటనే మేము నాలుగు మాటలు అంటాం.